హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నిన్న సండే కదా, స్కూల్ బ్యాగ్స్ అయితే వాష్ చేశాను. వాషింగ్ మిషన్లోనే చాలా సింపుల్గా వాష్ చేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ అవుతాయి. అలాగే నేను ఒక డైట్ అయితే స్టార్ట్ చేశాను. ఆ డైట్ని నేను ఎలా ఫాలో చేస్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఒక మంచి ఫిష్ కర్రీ సింపుల్ రెసిపీని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడైతే మార్నింగ్ సండే మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ ఏం చేయను ఇంట్లో. పిల్లలు అయితే ఫ్రూట్స్ అవి ఉంటే తినేశారు. నేను ఇక్కడ బ్యాగ్స్ అయితే వాష్ చేయడానికి తీసాను అనమాట. బ్యాగ్స్లో పిల్లలు చాలా రకరకాలు చిన్న చిన్నవి అవి ఉండిపోతాయి కదా, బుక్స్ అయితే తీసి ఇచ్చేసారు. ఇవన్నీ నేను తీస్తున్నాను. బ్యాగ్స్ వాషింగ్ మిషన్లో వాష్ చేసేటప్పుడు జిప్స్ ఓపెన్ చేసేసి వెయ్యాలన్నమాట. తిరగేసి వేస్తే మళ్ళీ పైన మురికంతా పోదు. అందుకని నేను ఎప్పుడు ఇలానే వేస్తాను. జిప్స్ ఓపెన్ చేయడం వల్ల మనకి వాష్ అయ్యేటప్పుడు ఆ సర్ఫ్ లిక్విడ్ కానీ వాటర్ కానీ ఈ ర్యాక్స్ లోపలికి వెళ్ళి అంతా క్లీన్ అవుతుంది. లోపల ఏమైనా చిన్న చిన్నవి ఏమైనా పార్టికల్స్ ఇవి ఉంటాయి కదా పిల్లలవి, ఏమైనా బొమ్మలు లాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మొత్తం అన్నీ ఏమైనా ఉన్నాయో లేవో చెక్ చేసుకుని వేసుకోవాలి. లేదంటే అవన్నీ మళ్ళీ డ్రైన్ పంప్ దగ్గర కలెక్ట్ అవుతాయి, మళ్ళీ అక్కడ స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి అన్నీ నేను చెక్ చేసేసుకుని జిప్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ పారాగాన్ ఒక బ్యాగ్ చూపిస్తున్నాను చూడండి. ఈ కంపెనీ బ్యాగ్ చాలా బాగుంటుంది. మేము ఎప్పటి నుంచో వాడుతున్నాం. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే ఇది ఏమైందంటే బండికి ఒక పక్కన తగిలించినప్పుడు సైలెన్సర్ వేడికి బ్యాగ్ అనేది ఒక పక్కన చిన్న హోల్ లాగా కాలిపోయినట్టుగా అయిపోయింది. సరే ఇది పక్కనే ఉంటుంది, ఇది కూడా వేసేసి క్లీన్ చేద్దాము, ఒకవేళ ఏదైనా అవుతుందా, ప్యాచ్ ఏమైనా వేస్తే వర్క్ అవుతుందా అనేది చూద్దాము, లేదంటే ఇంకా మామూలుగా డస్ట్బిన్ వాళ్ళకి ఇచ్చేద్దాము అనేసి నేను ఇది కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడ కొంచెం కాలింది కదా. బ్యాగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఎప్పుడైనా బ్యాగ్ కొనుక్కోవాలి, ట్రావెలింగ్కి కూడా బాగా పనిచేస్తుంది, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, కొనుక్కోండి. నెక్స్ట్ వాషింగ్ మిషన్ ఓపెన్ చేశాను. మొన్న లిక్విడ్ వేసి డ్రమ్ క్లీన్ చేశాను కదా, డ్రమ్ క్లీన్ అయితే చాలా బాగా అయింది. నేను ఆ తర్వాత వీడియో పోస్ట్ చేసినప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేదు. లోపలంతా చాలా నీట్గా అయింది. ఇప్పుడైతే నేను బ్యాగ్స్ ఒకదాని తర్వాత ఒకటి పెట్టేస్తున్నాను. మొత్తం ఎన్ని bags, one two three four five bags అయితే వేసాను నేను. ఏంటంటే ఒక ఫస్ట్ నాలుగు బ్యాగులు వేసాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది బ్యాగ్ వేసే ముందు ఒకసారి మీకు చూపిస్తున్నాను. వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది, చేయకముందు ఎలా ఉంది అనేది తెలుస్తుంది కాబట్టి. పైన పట్టుకునే దగ్గర, హ్యాండిల్ దగ్గర, ఫ్రంట్ బ్యాక్ దగ్గర చాలా మురికిగా ఉంది, కానీ వే వాష్ చేసిన తర్వాత చాలా బాగుందన్నమాట. ఇవన్నీ పెట్టేసి ఒకసారి డోర్ క్లోజ్ చేసేసి మనం ఏ మోడ్లో పెట్టుకోవాలంటే, నాదైతే ఫ్రంట్ లోడ్ కాబట్టి ఈ ఆప్షన్స్ ఉన్నాయో లేవో మీరు చూసుకొని పెట్టుకోండి. లిక్విడ్ వేస్తున్నాను. లిక్విడ్ వేసిన తర్వాత కొంచెం నీ ఆప్షన్ లేకపోతే మాత్రం హార్డ్ వాటర్తో వాష్ చేసేది కొంచెం ఎక్కువ ఫంక్షన్ ఉండేది పెట్టుకోండి, టైం ఎక్కువ తీసుకునేది. ఇక్కడ నేను సింథటిక్ థర్టీ డిగ్రీ ఉంది కదా, దాంట్లో అయితే పెడుతున్నాను. ఇది గంట పావు టైం తీసుకుంటుంది. ఆన్ చేసాను అనమాట. ఆన్ చేసిన తర్వాత ఇది వాటర్ తీసుకుంటుంది. వాటర్ తీసుకున్న తర్వాత ఇంకొక బ్యాగ్ నేను మర్చిపోయాను. మా పిల్లలు ఇద్దరైనా కానీ వాళ్ళు రెండు బ్యాగ్స్ ఉంటాయన్నమాట. కొన్ని ఎక్సెస్ బుక్స్ ఉంటే అవి కూడా యూస్ చేసుకుంటారు. అందుకని ఈ బ్యాగ్స్ అన్నీ వేసేసాను ఒకేసారి.
ఒక బ్యాగ్ ఇవ్వడం అయితే మర్చిపోయాడు మా బాబు. సరే అని తర్వాత ఇస్తే నేను ఆ ఫంక్షన్ ఆన్ చేసిన తర్వాత ఐదు నిమిషాల లోపు ఏదైనా మనం ఒక డ్రెస్ కానీ ఏదైనా మర్చిపోతే మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ అది పెట్టేసుకుని మళ్ళీ ఆన్ చేయొచ్చు. నాకైతే ఆప్షన్ ఉంది. నేను అది ఆఫ్ చేసి మళ్ళీ బ్యాగ్ పెట్టి మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. చూడండి, గంట పదకొండు నిమిషాలు అయింది కదా! మనం ఫస్ట్ వేసినప్పుడు గంట పదిహేను నిమిషాలు. అంటే నేను మధ్యలో వేసి మళ్ళీ ఆన్ చేశాను. ఇప్పుడు మళ్ళీ హాఫ్ అన్ అవర్ అయింది వాష్ స్టార్ట్ అయ్యి. ఫోమ్ కూడా చూడండి మన ఎక్కువగా వచ్చింది. బాగా వాష్ అయింది. మీరు ఈ మోడ్‌లో పెట్టి హ్యాపీగా మనం బ్యాగ్స్ అయితే వాష్ చేసుకోవచ్చు. తర్వాత నేను వంటకి రెడీ అవుతున్నానన్నమాట. ఈ లోపు అవి వాష్ అవుతాయి కదా! నేను కర్రీ చేద్దామని ఫిష్‌కి అయితే చేపలు వండుతున్నాను ఇక్కడ. సాల్ట్ వేసేసి ఉంచేసాను. తర్వాత బాండీలో ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. బాగా సన్నగా కట్ చేస్తేనే కర్రీ బాగా వస్తుంది. ఇది ఎప్పుడు నేను రెగ్యులర్‌గా చాలా త్వరగా చేసేసుకునే నార్మల్ ఫిష్ కర్రీ ఎప్పుడు నార్మల్‌గా చేసుకుంటాను. చింతపండు కడిగి నానబెట్టాను. తర్వాత చేప ముక్కలను కడిగేసుకున్నాను కదా! దీంట్లో ఉప్పు, పసుపు, కారం వేసేసి కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ చేపలు కేజీన్నర ఉన్నాయి. ఇవి ఇంచుమించు ఒక ఎయిట్ మెంబర్స్ తినేంత సరిపోతాయి అన్నమాట. ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసుకుంటే చేత్తో కాకుండా ముళ్ళు అవి గుచ్చుకుంటాయి కాబట్టి ఒకసారి గిన్నెను అలా కలిపేసి పక్కన పెట్టేసి ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాతే నేను ఎప్పుడు చేప ముక్కలు వేస్తాను. అలా అయితేనే మనకి చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయలు నేను టమాటోలు కూడా వేస్తున్నాను. కొంతమంది టమాటోలు వేయరు, కానీ నాకు టమాటోలు వేస్తేనే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. గ్రేవీ కూడా బాగుంటుందన్నమాట. టమాటోలు కూడా వేసి అవి మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఈలోపు నేను మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి కొంచెం నీళ్ళు వేసి పేస్ట్ పడుతున్నాను. ఈ పేస్టే చేపల కూరకి నేను ఎప్పుడు వాడతాను. మసాలా పౌడర్స్ ఏం వేయను. ఇది ఒక్కటి వేస్తే చాలు, చేపల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత నిన్న ఆల్రెడీ వీడియో చూపించాను కదా, హన్నా పౌడర్ని మనం ఇంట్లోనే చాలా బాగా తయా మంచిది క్వాలిటీగా తయారు చేసుకోవచ్చని. ఆ పౌడర్ని అయితే నేను మిక్స్ చేసి పెట్టాను కదా, ఇది ఇంకా నేను పెట్టుకోలేదు. దీంట్లో ఎగ్గు, పెరుగు వేస్తున్నాను అనమాట. పెరుగు కొంచెం అలానే ఉండిపోయింది, ఇంకా యూస్ చేయమని చెప్పి ఇంకా అది కలుపుతున్నాను. ఎగ్ ఏంటంటే ఎల్లోతోనే మిక్స్ చేసేస్తున్నాను, హెయిర్ కొంచెం సాఫ్ట్గా ఉంటుందని చెప్పి ఇది చేస్తున్నాను అనమాట. హెన్నా మిక్స్ చేసి మసాలా పట్టేసరికి మనకి టమాటోలు చక్కగా మగ్గిపోతాయి. ఈలోపు మళ్ళీ మనం కర్రీ చేసుకోవచ్చు. టమాటోలు అయితే చాలా మగ్గిపోయి కొంచెం ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ కలిపి చేప ముక్కలు అయితే యాడ్ చేసేసాను. చేపల కూర చేయడం చాలా సింపుల్, కాకపోతే ఉప్పు, కారము, అలానే పులుపు బ్యాలెన్స్డ్గా కరెక్ట్ ప్రాపర్గా వేసుకుంటే మాత్రం కర్రీ చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అవి ఎవరైనా వండేస్తారు, కానీ చేపల కూర వండడం కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కష్టమవుతుంది. కానీ దాని చికెన్ కర్రీ కంటే చేపల కర్రీ చాలా త్వరగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇది చేప ముక్కలు వేసిన తర్వాత పచ్చిగా ఉంటాయి కాబట్టి ఒకసారి కలిపేసి నేను పచ్చిమిర్చి కూడా వేసి మూత పెట్టాను. మళ్ళీ తర్వాత కలపడానికి వీలు పడదు కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే లో ఫ్లేమ్లో ఉంచితే మనం వేసిన చేపల ముక్కలకి కారం అవన్నీ మగ్గి బాగుంటుంది. అప్పుడు నీళ్ళు వేస్తాను అనమాట. నేను కొంచెం నీళ్ళు వేసి హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి మంట హై ఫ్లేమ్లో పెడితే మనకి ఈ నీళ్ళు చక్కగా కొంచెం మరిగి గ్రేవీలాగా దగ్గరగా పడుతుంది. అప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు రసం తీసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకంతే, చాలా సింపుల్. ఈ రసం కూడా బాగా మరిగి కర్రీ అంతా రెడీ అయ్యేసరికి మనం మసాలా పేస్ట్ని చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ యాడ్ చేసేసుకుని అలాగే కరివేపాకు కొత్తిమీర వేసేసుకుంటాను. అంతే, చాలా సింపుల్. నాకైతే అన్నిటికంటే ఈ ఫిష్ కర్రీ చేసుకోవడమే చాలా సింపుల్ అనిపిస్తుంది. మీకు ఏ కర్రీ చేస్తే సింపుల్గా అనిపిస్తుందో కామెంట్ చేయండి. కరివేపాకు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను. కర్రీ చేసుకుని నేను రెడీ అయ్యేలోపు మనకి బ్యాగ్స్ అయితే వాష్ అయిపోతాయి కదా అనేసి అనుకుంటున్నాను. ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా మిషన్లో అవన్నీ తీసి నేను మీద పైకి తీసుకెళ్ళి ఆరేసాను అనమాట బ్యాగ్స్ అయితే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నేను ఎప్పటి నుంచి అంటే ఫోర్త్ నుంచి పర్ డేకి మనం నాలుగు పూటలు తింటాము. వీడియో చూసాను అనమాట. ఆ వీడియో నేను డే చూసాను ఏంటనేది మీకు ఇక్కడ చెప్తాను, మీరు కూడా చూడండి, కంప్లీట్గా అర్థమవుతుంది. నేనైతే కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వకపోవచ్చు. నేనైతే వాళ్ళైతే వన్ డే మీల్ ప్లాన్ చెప్పారు. అంటే ఒక రోజులో ఒకసారి తిని వెయిట్ తగ్గడం అనేది. నేనైతే <laughs> అలా మనం చే నేనైతే చేయలేను కాబట్టి డేకి టూ మీల్ ప్లాన్ లాగా ప్లాన్ చేసుకున్నాను. అంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి మధ్యాహ్నము భోజనము, అలాగే సాయంత్రం ఇంకా డిన్నర్ చేసేటట్టు, నైట్ డిన్నర్ చేసేలాగా. ఇంకా స్నాక్స్ ఉండవు, బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఇంకా మధ్యలో స్నాకింగ్ అలాంటిది ఏమి ఉండదు అన్నమాట. కాకపోతే ఫస్ట్ మనం రాత్రి నుంచి ఎంప్టీ స్టమక్తోనే ఉంటాము, నీళ్ళు తాగొచ్చు. నెక్స్ట్ ఇంకా ఆ వీడియోలో అయితే వాళ్ళు బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సీరియల్ యాక్ట్రెస్ ఉంటారు కదా, తినే అష్మిత ఏదో పేరు, తిన పేరు. నేను ఇక్కడ ఆవిడ ఛానల్ ఆవిడ ఫోటో కూడా పెట్టాను, మీకు ఐడియా వస్తుంది, సెర్చ్ చేసి చూడండి. వన్ డే మీల్ ప్లాన్ అని చెప్పి వీడియో చేశారు, చాలా బాగుంది. ఫుల్ వీడియో చూస్తే మీకే క్లారిటీ వచ్చేస్తుంది. కాకపోతే ఏ వీడియో చూసినా వాళ్ళు ఎన్ని చెప్పినా మనకి తగ్గట్టు మన లైఫ్ స్టైల్కి తగ్గట్టు మనం చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. నేను కూడా సేమ్ చేస్తున్నాను, ఏమి ఇబ్బంది అనిపించలేదు. ఇంకా చెప్పాలంటే చాలా యాక్టివ్గా బాగా అనిపించింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మానేసా మానేసాను నేను. మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనము అంతే, ఇంకా స్నాక్స్ లేదు. నాకు టీ కాఫీ అలవాటు లేదు కాబట్టి నాకు ఏమీ పెద్ద ఇబ్బంది ఏమీ అనిపించలేదు. ఒకవేళ నేను పొద్దున్నే కషాయం తాగుతాను, అది తాగుతున్నాను, వాటరే తాగుతున్నాను. ఇంకా మధ్యలో ఎప్పుడు కూడా ఆకలి ఏమీ వేయట్లేదు. కాకపోతే తినే టైంకి ఏమీ తినలేదు అనే ఫీలింగ్ మాత్రం చాలా ఎక్కువ అనిపిస్తుంది. ఉదయం పూట మిస్ చేసింది నేను, లేదంటే స్నాక్ టైంలో ఏదైనా తినాలి అని అనిపిస్తే అది కూడా నేను లంచ్ టైంలోనే తీసుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా అష్మిత గారి వీడియోస్ చూస్తే వీడియో చూస్తే ఆ ఒక వీడియో మీకు తెలిసిపోతుంది. తను ఏదో జెన్యూన్గా అనిపిస్తుంది అని నేను తన వీడియోస్ చూస్తాను. తను ఏంటంటే OMAD one meal a day లాగా చెప్పారు, నేను టూ మీల్ ఏ డేగా చేస్తున్నాను. నేను ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనేది తన వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది మీకు కావాలంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఫర్దర్గా నేను చేసేది షేర్ చేస్తాను. నేను ప్రజెంట్ సెవెంటీ ఫోర్ కేజెస్ ఉన్నాను ఎగ్జాక్ట్గా. నేను అసలు ఏమైనా తగ్గుతానా, ఎంత తగ్గాను ఏంటనేది, చేయగలుగుతున్నానా లేదా అనేది కూడా చెప్తాను. నేనేమి ఛాలెంజ్ తీసుకోలేదు, కాకపోతే చెయ్యాలి అనిపించింది నాకు.
కొంచెం వెయిట్ తగ్గితే మన హెల్త్‌కి చాలా మంచిదని మాత్రమే చేస్తున్నాను నేను. ఏ బ్యూటీ కాన్షియస్‌తో మాత్రం కాదు. హెల్త్‌కి చాలా చాలా మంచిది బరువు తగ్గితే. మనకి ఎప్పుడు పై బయట కనిపించే ఫ్యాట్‌నే చూస్తాం మనం. ఆర్గాన్స్‌కి కూడా ఫ్యాట్ ఫామ్ అవుతది. దానివల్ల మనం చాలా ఇబ్బందులు పడతాం మాట. హాస్పిటల్‌కెళ్ళకుండా మెడిసిన్ ఏసుకోకుండా ఉంటే చాలు అని నేను ఫీల్ అవుతాను ఎప్పుడు. ఆహ్, అందుకని నేను వెయిట్ తగ్గాలని అనుకుంటున్నాననమాట. ఆహ్, మీకు కావాలంటే గనక నా డైట్ ప్లాన్, డైట్ అనక్కర్లేదు. అది మామూలుగా మీల్ ప్లాన్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అనేది షేర్ చేస్తాను. నేను బ్యాగ్స్ అయితే ఇంకా వాషింగ్ అయిపోయాయి కదా! భోంచేసిన తర్వాత తీసుకొచ్చి నేను పైన మామూలుగా హ్యాంగ్ చేసేసాను. ఇవి ఆల్రెడీ బాగా వాష్ అయిపోయాయి. డ్రై ఏంటి డ్రై చేసేసాను కాబట్టి వాటర్ ఏం లేదు. కొంచెం తడిగా ఉంది. ఈ కొంచెం సేపు ఎండకి అవి చక్కగా ఆరిపోతాయి. ఇంకొన్ని బట్టలుంటే అవి కూడా వేసేసి నేనైతే వచ్చేసాను. తర్వాత నేను ఈవినింగ్ అయితే బ్యాగ్స్ తీసేటప్పుడు సడెన్‌గా వర్షం పడింది. అందుకని ఇంకా నేను బ్యాగ్స్ తీసేటప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదు. బ్యాగ్స్ అయితే ఇగో చూడండి, వాష్ అయిన తర్వాత ఇలా ఉన్నాయి. రెడ్ బ్యాగ్ మీకు క్లియర్‌గా తెలుస్తుంది. అసలు పైన చాలా మురికిగా నల్లగా ఉంది కదా! ఎంత నీట్‌గా వాష్ అయిందో చూడండి. ఇంకా బ్లాక్ బ్యాగ్స్ ఇవన్నీ లోపల కూడా చాలా బాగా వాష్ అయ్యాయి. మనం వాషింగ్ మిషన్‌లోనే చాలా సింపుల్‌గా బ్యాగ్స్ అయితే వాష్ చేసుకోవచ్చు. తర్వాత వీడియోలో నేను క్యారీ బ్యాగ్స్‌ని వీటిని కూడా ఎలా వాష్ చేయాలనేది నేను వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వెయిట్ ప్రోగ్రామ్ గురించి, అదే ఆహ్, డైట్ ప్లాన్ గురించి, మీల్ ప్లాన్ గురించి మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఫాలో అయ్యేది మీకు షేర్ చేస్తాను. Thank you for watching.